అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో స్వాతంత్ర సమర యోధులు వడ్డే ఓబన్న విగ్రహం దగ్గర కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు వడ్డెరలకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని వడ్డెర సంఘం నాయకులు నిరసన తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఎన్నికల ముందు పాదయాత్రలో పల్లె పల్లెకు వచ్చి ప్రతి ఒక్క వడ్డెర సోదరులను కలిసి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మిమ్మల్ని ఎస్సీలకు చేరుస్తామని నాయకులు చెప్పడం జరిగిందని తెలిపారు.
ధన్యవాదములు. మీడియా మిత్రులకు కూడా ధన్యవాదములు. ముఖ్యంగా మాకు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు సారు, పవన్ కళ్యాణ్ సారు,
కావున రాష్ట్ర వ్యాప్తంగా కుల బంధువులు వివిధ ప్రభుత్వ పెద్దలకు గుర్తుకు తేవలసిందిగా మనవి.
లోకేష్ సారు మాకు కూటమి ప్రభుత్వంలో వడ్డెర్లకు ఎలక్షన్ ముందు వడ్డెర్లను ఎస్సీలో చేరుస్తామని హామీ ఇచ్చారు.
అంతేకాకుండా ఈ కార్యక్రమంలో వడ్డెర సంఘం నాయకులు యువకులు మొదలు వారు పాల్గొనడం జరిగినదని వారు తెలిపారు.
మా వడ్డెర్లందరూ మిమ్మల్ని నమ్ముకొని అందరూ ముందుకు వచ్చారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు బట్టల శివయ్య, చంద్రమౌళి, సుబ్రహ్మణ్యం, సుధాకర్, మల్లికార్జున, వెంకటేశు, వేముల జయశంకర్, బత్తల లక్ష్మయ్య ఎన్ఆర్ఐ, విజయ్ కుమార్, ఓర్సు శ్రీరాములు, వెంకటేశు, పుల్లగంటి మధు, శివయ్య, మల్లికార్జున, వెంకటేశు ఎన్ఆర్ఐ, జయశంకర్ తదితరులు పాల్గొన్నారు.
కానీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చి దాదాపు ఏడాది అవుతున్నది, ఏడాది అయిపోయింది. ఇంతవరకు ఎక్కడే కానీ ఏ సభలో కానీ వడ్డెర్ల గురించి ఇంతవరకు చెప్పలేదు. అందుకని మేము కోడూరులో వడ్డెర్లు అందరూ నిరసన తెలియజేస్తున్నాము. సార్, మీరు గమనించి మళ్ళా ఎలక్షన్ వడ్డర్లకు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము. కోడూరు తరపున మేము వడ్డర్లు అందరము దయచేసి మీరు ఆ హామీని నెరవేర్చితే మళ్ళా మీరు ప్రభుత్వంలో ఖచ్చితంగా వస్తాదని మేమందరం మీకు సపోర్టుకుంటామని తెలియజేసుకుంటున్నాము వీడియో తరపున.
నుండి మా కుల బంధువుల తరపున, వడ్డెర కులస్తుల తరపున దీని మీద, ఎందుకంటే మన ప్రభుత్వం పాదయాత్ర టైంలో లోకేష్ బాబు అయితేనేమి, అలాగే పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, అలాగే మన ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు అయితేనేమి, మా వడ్డెర్లకు ఒక నినాదంలో మాకు ఎస్సీ రిజర్వేషన్ మీద మా కులాన్ని చేర్చాలని ఎన్నో ఎన్నో సభల్లో, సభల్లో చెప్పడం జరిగింది. అలాగే ఈ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం వ్యవధి అయింది. ఈ వ్యవధిలో మమ్మల్ని పట్టించుకున్న నాదు లేదు. మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు 40 లక్షల మంది వడ్డేర్లు ఉన్నారు. ఈ వడ్డేర్ల బాధ ఒకరు వినిపించుకున్న యోధుడు అనేది లేదు. ఇదే ఈ ప్రభుత్వం కాదు, ముందు ప్రభుత్వం కాదు, ముందు ప్రభుత్వం కాదు, ఎన్నో ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి. మన ఇండియాలో ఎన్నో స్టేట్లు ఉన్నాయి. ప్రతి ఒక్క స్టేట్లో మా జాతిని ఎస్సీ రిజర్వేషన్ కింద ఆల్రెడీ ప్రమోట్ చేస్తున్నారు. మన ప్రభుత్వం మమ్మల్ని అందరినీ గమనించి ఈ ప్రభుత్వంలో కూడా మాకు మంచి జరుగుతుందని ఆశిస్తూ ప్రతి ఒక్క మన వడ్డెర సంఘం తరఫున మా వడ్డెర కులస్తులు ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై వడ్డెర.
నుంచి వడ్డెరల తరపున విజిలెన్స్ మాజీ మెంబర్ సుబ్రహ్మణ్యంగా మాట్లాడుతున్నారు. గత ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఓట్ల కోసము వడ్డెర్లను ఎస్టీల్లో చేరుస్తామని హామీ ఇచ్చడం జరిగింది. ఇప్పుడు హామీ ఇచ్చిన ఒక సంవత్సరం ఏడాది అయింది. ఇంతవరకు వడ్డీల గురించి ఏ చట్టసభల్లో ఎక్కడే కానీ వాళ్ళ ప్రస్తావన ప్రశ్నించడం లేదు. ఎందువల్లంటే వడ్డెరలు పక్క రాష్ట్రాల్లో కర్ణాటకలో అయితేమి, ఇంకా మహారాష్ట్ర దిక్కు అయితేమి వడ్డెర్లను ఎస్సీలో చేర్చడం జరిగింది. పిల్లలకు స్కాలర్షిప్లు కానీ ఫీజులు ప్రతి ఒక్కటి వాళ్ళకి రావడం జరిగింది. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో, ఏపీ ప్రభుత్వాల్లో ఈ నినాదము.
నేను ఒడ్డు కులస్తుని, నా పేరు వెంకటేశు. గౌరవనీయులైన నా కుల సభ్యులందరి తరఫున, నా కులం తరఫున నేను మాట్లాడేది ఏంటంటే, మీ పార్టీలకు అతీతంగా ఏ పార్టీ మాకు అవసరం లేదు. వైఎస్ఆర్ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ మా కులస్తులకు ఇచ్చిన హామీలు లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం కానీ, నారా చంద్రబాబు నాయుడు సీఎం గారు కానీ మీ వరకు ఇది చేరాలని మేమైతే మా కులం సభ్యుల తరఫున నేను మాట్లాడుతున్నాను. పార్టీలకు అతీతంగా మా కులానికి మీరు చెప్పిన హామీలు ఖచ్చితంగా నెరవేర్చాలని మేమైతే మా కులం తరఫున మనస్ఫూర్తిగా మేము మిమ్మల్ని ఆజ్ఞాపిస్తున్నాము, విన్నపించుకుంటున్నాము. మా గోడు మీ వరకు రావాలి. మేమెంతో మా కష్టాలు ఎలా ఉంటాయో మీకు తెలుసు, మా ఒడ్డెరలు ఎలా ఉంటారో మీకు తెలుసు, మా బాధలు ఏంటో మీకు తెలుసు, అన్నీ మీకు తెలుసు. ఏ ప్రభుత్వాలు వచ్చినా మా కులాన్ని పట్టించుకున్న నాదుడే లేడు. వాళ్ళ అవసరాల కోసం మమ్మల్ని వాడుకుంటున్నారే కానీ మాకు చేసే మంచి చేసే నాయకుడే లేడు. దయచేసి సీఎం గారు కానీ, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు మీ వరకు రావచ్చి మా కులానికి మంచి జరగాలని మేమైతే మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. మాకు మీరు ఇచ్చిన హామీలు, మేమైతే మిమ్మల్ని ఏం డిమాండ్ చేయలేదు, మీరు ఇచ్చిన హామీలు మాకు నెరవేర్చాలి. దయచేసి మా కులం తరఫున మేము విన్నపించుకునేది ఇదే.